నా పేరు కురిమిళ్ల శంకర్, బహుజన్ సమాజ్ పార్టీ కొత్తగూడెం నియోజకవర్గ అధ్యక్షుడిని. ఇవాళ కొత్తగూడెం కాన్స్టిట్యున్సీలోని బేతంపూడి అనే గ్రామ పంచాయతీలో ఇక్కడ సెలక్షన్ జరిగినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్లో పూర్తి భిన్నమైన అవకతవకలు జరిగినాయి. ఈ పంచాయతీలో 34 పేర్లు మొదటగా ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నామని చెప్పి దాన్ని మళ్ళా 28 పేర్లకు గాను కుదించి దానిలో నిజమైన అర్హులైనటువంటి 8 మంది పేర్లను రాజకీయం చేసి గ్రామ కమిటీలు ఇందిరమ్మ కమిటీల పేరుతోటి రాజకీయం చేసి నిజమైన అర్హులైన అభ్యర్థులని, నిజమైన అర్హులని పక్కకు తప్పించి ఆర్థికంగా బలోపేతమైనటువంటి ట్రాక్టర్స్, వ్యవసాయ భూములు కలిగినటువంటి ధనవంతులకు ఇల్లులు కేటాయించడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టాం. దీన్ని ఈ జిల్లా అధికారికి, జిల్లా కలెక్టర్ గారికి ఈ సమస్యను విన్నవించి నిజమైన అర్హులైన